నమస్తే అండి. ఈ రోజు మనం హైదరాబాద్ కి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొత్తూరు మండలం పెంజర్ల విలేజ్ లో ఉన్న స్వయంభూ శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి టెంపుల్లో ఉన్నాం. మనకి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనగానే ముందుగా గుర్తొచ్చేది కేరళలోని అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం కదండి. ఈ టెంపుల్ విశేషాలు తెలుసుకుందాం పద. నిజంగా ఈ టెంపుల్ లోపటి అడుగు పెడుతుని ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే మాటల్లో వివరించలేను. చుట్టుపక్కలంతా కూడా పూల మొక్కలతో భలే అనిపించిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం 3 సంవత్సరాల క్రితం శిథిలావస్థలో ఉండేది. అది తెలుసుకొని శ్రీమతి అనితారెడ్డి గారు ఇంత బాగా డెవలప్ చేయించారు. ఈ టెంపుల్ లోపల ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లో శ్రీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకోవచ్చు. శ్రీదేవి భూదేవి సమేత అనంత పద్మనాభ స్వామి వారు పాల సముద్రంలోని శేషపాన్పుపై పవలిస్తున్నట్టుగా ఆ శ్రీహరి రూపం ఎలాగైతే తిరువనంతపురంలో చూస్తామో అదే విధంగా ఈ పెంజర్లలోని అనంత పద్మనాభ స్వామి వారిని కూడా చూడొచ్చు. స్వామి వారికి ఒక పక్కన లక్ష్మీదేవి, మరో పక్కన గోదాదేవిని కూడా దర్శించుకోవచ్చు. ఎంతమందికి తెలుసు శ్రీ గోదాదేవి విష్ణు చిత్తులకి పూల తోటలో దొరికిన కుమార్తె అని? అలాగే గోదాదేవి వేసుకున్న పూలమాలల్ని శ్రీ మహావిష్ణువుకి సమర్పిస్తారు. గోదాదేవి స్టోరీ చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియకపోతే మాత్రం తప్పకుండా తెలుసుకోండి. గోదాదేవి దర్శనం తర్వాత కుడివైపున శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవచ్చు. అందరికీ తెలుసు కదా శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం శ్రీ గరుడ వాహనం అని. ఎదురుగా గరుడ వాహనం దర్శనం చేసుకోవచ్చు. ఈ గుడిలో మనం ఏమన్నా కోరిక కోరుకున్నామంటే అది ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకుందాం. కొన్ని ఏళ్ల క్రితం ఇక్కడంతా అడవే ఉండేదట. ఆ అడవిలోకి గోవులను కాచే కాపరి వెళ్తుంటే ఒక బాలుడు ఎదురొచ్చి నాకెవరూ లేరు, మీతోనే ఉండొచ్చా అని అంటే ఆ కాపరి సరే అన్నాడట. ఆ బాలుడు ఆకలేస్తుంది, నాకు పాలు కావాలంటే ఆ పాల కాపరి కొన్ని పాలిచ్చాడంట. పాలు తాగిన తర్వాత నాకు బాగా నిద్రొస్తుంది, అక్కడ పడుకుంటాను చెట్టు కింద, వెళ్ళేటప్పుడు నన్ను లేపు అని అన్నాడట. ఆ గోవుల కాపరి కూడా తన పనులన్నీ చేసుకుని వెళ్ళే సమయానికి బాలుని లేపుదాంలే అని వెళ్తే ఆ చెట్టు కింద బాలుడు లేడంట. బాలుడి రూపంలో పాముపై నిద్రిస్తున్నట్టుగా శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు శిలలాగా కనిపించారట. ఆ మాయ తెలుసుకొని ఆ గోకాపరి ఊర్లోకి వెళ్లి విషయం చెప్తే ఇంకా దేవుడే మన ఊరుని కాపాడడానికి వచ్చాడని చెప్పి ఇక్కడ ఆ గుడిని అయితే నిర్మించారట. కాలక్రమేణా ఆ గుడి కాస్త శిథిలావస్థలోకి చేరుకుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ పూర్వ వైభవం అయితే వచ్చింది. ఇంత మహిమగల దేవాలయమైనా చాలా మందికి తెలియదండి, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. సో మీరు కూడా ఒక వీకెండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members తో ప్లాన్ చేసుకుని ఆ గుడికి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకోండి. గోవిందా గోవిందా.